హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలనండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏంటి ఏదో చూపిస్తుంది సుశీల అనుకుంటున్నారా? అదేనండి, మన ఆంధ్ర శబరిమలై ద్వారపూడి అయ్యప్ప స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్ళానండి. మరి మీ అందరు కూడా చూడాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. మనం ఎంటర్ అవ్వగానే మనకి అర్ధనారీశ్వరుడు దర్శనమిస్తారనమాట. మరి చుట్టూ కూడా చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉందండి వాతావరణం. మరి మనం లోపలికి వెళ్ళగానే ఎడం వైపు నుంచి మనం లోపలికి వెళ్ళాలండి అమ్మవారిని దర్శించుకోవడానికి. ఇదిగో ఇక్కడ ఈ సింహం నోట్లోంచి మనం లోపలికి వెళ్తే ఈ లోపల అమ్మవారు ఉంటారనమాట. ముందుగా ఆవిడని దర్శించుకుని తర్వాతే మనం శబరిమల అయ్యప్ప స్వామి వారిని చూడటానికి వెళ్ళాలి. మరి మేమైతే అందరం ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చాం. మీ అందరికి కూడా ఆలయం మొత్తం చూపిస్తున్నాను చూడండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. లోపలికి వెళ్ళగానే మనకి తెలియకుండానే మన మనసుకి అదో రకమైన ఒక ఫీలింగ్ వస్తుందండి. అదేంటనేది మాటల్లో చెప్పలేం. అలాగే అమ్మవారిని దర్శించుకున్న తర్వాత వెనక తిరిగి మనం బయటకు వస్తుంటే మెట్లు ఉంటాయండి. ఆ మెట్లు గుండా పైకి వెళ్తే గనక అయ్యప్ప స్వామివారి ఆలయం ఉంటుంది. ఇది అయ్యప్ప స్వామివారి ఆలయానికి వెళ్ళడానికి దారి అన్నమాట. మరైతే ఇలా మనం స్వామివారిని దర్శించుకోవటానికి క్యూ దారి గుండా వెళ్ళాలండి. గతంలో నేను శబరిమల వెళ్ళాను, కానీ కింద పంబ వరకే వెళ్ళగలిగానండి. పైకి అయితే పంపించలేదు, ఏజ్ సరిపోలేదు అని చెప్పి పంపించమన్నారు. అయితే అక్కడ చూడలేకపోయాను అయ్యప్ప స్వామి వారిని అన్న వెలితైతే నాకు ఇక్కడ ఆంధ్ర శబరిమల అయ్యప్ప స్వామి వారిని చూడగానే తీరిపోయిందండి. అంత ఆనందపడ్డాను అనమాట, అంత సంతోషపడ్డాను. స్వామి, నేను అక్కడి దాకా వచ్చి నేను దర్శించుకోలేకపోయాను, ఈ విధంగా నన్ను అయితే కరుణించావు, నేను దర్శించుకోగలిగాను అన్న ఫీల్ నాకు వచ్చింది. నిజంగా కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనకి ఆ భగవంతుడి అనుగ్రహం అయితే ఉంటుందండి. నాకు కూడా ఆ విధంగా అనిపించింది. మరి మీకు కూడా ఇలాంటి ఫీలింగ్స్, ఇలాంటి అనుభవాలు ఉన్నాయా? అలాగే అక్కడి నుంచి మనం స్వామివారిని చూశాక సాయిబాబా గారిని దర్శించుకోవడానికి బాబా గారిని కూడా చూసాము. అక్కడ కూడా బాబా గారి గుడి ఉంది. అక్కడి నుంచి ఇప్పుడు మీకు చూపించాను చూసారా, అనంత పద్మనాభ స్వామి వారి ఆలయంలోంచి దర్శించుకుని బయటికి వస్తే ఇలా మనకి ఎదురుగా నందీశ్వరుడు ఉంటారనమాట. ఆయన్ని కూడా మనం చక్కగా దర్శించుకోవచ్చు. ఈ నందీశ్వరుడు మనకి మనం ట్రైన్లో వెళ్తూ ఉంటే చాలా వరకు రాజమండ్రి బ్రిడ్జ్ మీదకి వచ్చాక కనిపిస్తూ ఉంటుంది. అదేనండి ఈ నందీశ్వరుని విగ్రహం. మరి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని కిందకి దిగి వస్తే ఎదురుగా ఒక అమ్మవారి ఆలయం ఉంది. ఇదిగో మీకు చూపిస్తున్నాను చూసారా, ఈ అమ్మవారు పడుకొని ఉంటారన్నమాట. ఇక్కడ అమ్మవారికి ఉప్పు కొని మనం ఉప్పుని అక్కడ వేయడం వల్ల మన కష్టాలు తీరుతాయని ప్రసిద్ధి. మరి అందరూ కూడా అదే విధంగా చేస్తుంటే నేను కూడా దాన్ని ఫాలో అయ్యాను. అలాగే ఈ ఏనుగు నోట్లో నుంచి మనం లోపలికి వెళ్తే ఇదిగో ఈ మెట్లు మార్గం గుండా స్వామివారిని దర్శించుకోవటానికి పైకి వెళ్ళాలండి. చుట్టూ కూడా చక్కగా మంచి మంచి భగవంతుడి విగ్రహాలు ఎంత అందంగా పెట్టారంటే చూడటానికి అలా మనకి మనసుకి హత్తుకుంటాయండి ప్రతి ఒక్కటి కూడా. దక్షిణామూర్తి కానివ్వండి, ఏ విగ్రహం చూసినా అలా స్వామివారిని దర్శించుకున్నాం. అక్కడ మేము చూపించడానికి వీడియోస్ అయితే అలో చేయలేదు, తీయలేదు. అక్కడ దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత మరొక స్వామివారిని దర్శించుకోవటానికి ఇక్కడ నేను వెళ్తున్నాను అన్నమాట. మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ మెట్ల మార్గం గుండా వెళ్ళిన తర్వాత అన్ని దిక్కులా కూడా ఎక్కడికి వెళ్ళినా మెట్లు ఎక్కడం దిగడం అండి. చాలా మెట్లు ఉన్నాయి. వెళ్తున్నంతసేపు కూడా ఏమనిపించలేదు, కానీ అంతా అయిపోయాక చాలా కాళ్ళ నొప్పులు వస్తాయన్నమాట. ఇదిగో శివయ్యని చూసేసరికి కాళ్ళ నొప్పులన్నీ మాయమైపోయి ఆయన దర్శించుకొని కిందకు వస్తుంటే నటరాజస్వామి విగ్రహం ఎంతో బాగుందండి. అలాగే ఆంజనేయ స్వామి నిజంగా ఆయన ఎక్కడున్నా ఆయనలో సీతారాములు ఎప్పుడు కొలువై ఉంటారు. మరి ఆయన కూడా దర్శించుకొని కొంచెం ముందుకు వచ్చేసరికి ఇలా గృహలో శివలింగం ఉందన్నమాట. ఇక్కడికి వెళ్ళాలి అంటే మనం టోకెన్ తీసుకోవాలి. ఈ టోకెను 10 రూపాయలు అన్నమాట. అది కొనుక్కొని మీ అందరం కూడా ఆ లోపలికి నీళ్ళు ఉంటాయండి, కొంచెం నాచు ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళాలన్నారు. లోపలికి వెళ్ళి అందరూ కూడా దీపాలు వెలిగించుకునే వాళ్ళు వెలిగించుకున్నారు, పూజలు చేసేవాళ్ళు పూజలు చేసుకున్నారు, దర్శించుకున్నాం. మరి అక్కడ స్వామివారిని దర్శించుకొని బయటికి వస్తే మనం మరి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అద్దాల వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. మరి ఆయన్ని దర్శించుకోవటానికి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా బాగుంది ఆలయం. పైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వచ్చాం. అక్కడ కూడా స్వామివారిని చూపించడానికి అలో చేయలేదండి, మరి అందువల్లే మీకు చూపించలేకపోయాను. కానీ మీ అందరికీ అవకాశం ఉంటే తప్పకుండా ఆంధ్ర శబరిమలై ద్వారపూడి వెళ్ళి ఆ అయ్యప్ప స్వామి వారిని దర్శించుకోండి. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసేటట్టయితే పక్కనున్న బెల్ సింబల్ని నొక్కండి, మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది. మరి నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. స్వామియే శరణమయ్య.